5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనను భరించిన తెలుగు ప్రజలు చిత్తు చిత్తుగా ఓడించి చంద్రబాబు నాయుడు గారి సమర్థవంతమైన నాయకత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అవసరం. అట్లాగే పవన్ కళ్యాణ్ గారి పట్టుదల ఈ రాష్ట్ర అభివృద్ధికి అత్యవసరమని గ్రహించి భారతీయ జనతా పార్టీ ఆశీస్సులతో ఏర్పాటైన ఎన్డీఏ కూటమికి అఖండమైన విజయాన్ని, అపురూపమైన విజయాన్ని, అపూర్వమైన విజయాన్ని అందించిన నేపథ్యంలో జరిగిన తొలి పాలిట్ బ్యూరో సమావేశంలో ఈ విజయానికి కారకులైన అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ గొప్ప నమ్మకంతో, ఎన్నో ఆశలతో ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్న ప్రజల ఆశలకు, ఆశయాలకు అనుగుణంగా ప్రజారంజకమైన పరిపాలనను సాగిస్తూనే పార్టీని ప్రభుత్వంతో అనుసంధానం చేస్తూ పార్టీ నాయకులు, కార్యకర్తల ఆలోచనలకు విలువ ఇస్తూ ప్రభుత్వంలో తగిన ప్రజా ఉపయోగమైన నిర్ణయాలు తీసుకునేదానికి ఒక చక్కటి వాతావరణాన్ని కల్పించాలని పాలిట్ బ్యూరోలో మేము చర్చించాం. ఎందుకంటే ఈ అఖండమైన విజయానికి ప్రజలు ప్రధాన కారకులైతే 5 సంవత్సరాలు దుర్మార్గ పరిపాలనలో అనేక అక్రమ కేసులలో ఇరుక్కొని ఆస్తులు పోగొట్టుకొని ప్రాణాలను బలి ఇచ్చి అనేక త్యాగాలు చేసిన కార్యకర్తలు, నాయకుల సేవలను పార్టీ ఎప్పుడూ మర్చిపోదు. అదే సందర్భంలో ప్రభుత్వం ఏర్పాటైన ఈ 2 నెలల కాలంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయాలు చాలా ఉజ్వల భవిష్యత్తుకు బలమైన పునాదులు వేసే విధంగా ఉన్నాయని పాలిట్ బ్యూరో అభిప్రాయపడింది. తొలి 5 సంతకాల్లోనే సంక్షేమానికి పెద్దపీట వేస్తూనే చీకటి చట్టాలకు చరమగీతం పాడడంతో పాటు ఒక ప్రజారంజకమైన పరిపాలనకు మంచి బిగినింగ్ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారని పాలిట్ బ్యూరో సభ్యులందరూ కూడా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని ప్రశంసించడం జరిగింది. 5 సంతకాలతోనే ప్రజల్లో ఒక గొప్ప నమ్మకాన్ని ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కల్పించగలిగినారని కూడా పాలిట్ బ్యూరో సభ్యులందరూ కూడా కొనియాడడం జరిగింది. ఈ 5 సంతకాల అంశాల అమలులో కూడా చకచకా జరుగుతున్న నిర్ణయాలు, ప్రజలు, ముఖ్యంగా నిరుద్యోగులు, రైతులు, వీటి వల్ల లబ్ధి పొందే నిరుపేదలు, అన్నా క్యాంటీన్లు లాంటి వాటి వల్ల లబ్ధి పొందే నిరుపేదలు, వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని తెలుగుదేశం పార్టీ ఏ పునాదుల మీదైతే ఏర్పాటైందో ఒక సంక్షేమ శ్రేయోరాజ్యాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్థాపించాలని ఎన్టీ రామారావు గారు కలలు కన్న ఆ విస్తృత ప్రయోజనాలను సాధించే దిశగా తొలి బలమైన అడుగులు చంద్రబాబు నాయుడు గారు వేశారు ముఖ్యమంత్రిగాని పాలిట్ బ్యూరో సమావేశం అభిప్రాయపడింది. మరి వీటితో పాటు ఇందాక చెప్పినట్లు రెండు కళ్ళు లాంటి రాష్ట్రానికి రెండు కళ్ళు లాంటి అమరావతిని పట్టాలెక్కించడం, పోలవరాన్ని సాధ్యమైనంత త్వరగా పూర్తి చేయడం, ఈ రెండు ప్రధానమైన లక్ష్యాలతో పాటు వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి పెద్దపీట వేయడానికి ఈరోజు తీసుకుంటున్న నిర్ణయాలు చాలా దోహదం చేస్తాయని కూడా పాలిట్ బ్యూరో అభిప్రాయపడింది.